హాయ్ అండి, welcome to maa mini vlogs. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పొద్దున్నే లేచి వాకిలు ఉడిచి పెండ జల్లేసి కలర్స్ వేసుకున్నా, ముగ్గు వేసిన. సంక్రాంతి రోజు నేను వేసిన ముగ్గు ఇది. సో మా సార్ ఈరోజు చెరుకు గడ తీసుకొచ్చి పెడతా అన్నాడు. ఇంట్లో చెరుకు చెట్టు పెడితే మంచిదంట. బావి దగ్గర నుంచి తీసుకొచ్చిండు, పెడుతుండు. సంక్రాంతి రోజు మంచి పని చేస్తుండు. ఎర్రమట్టి పోసిన
ఎర్రమట్టి
ఎందుకండి అది ఇంట్లో ఉంటే మంచిదా?
ఇంట్లో ఉంటే మంచిది అంటారు. చాలా మంది చాలా మంది ఇంట్లో ముందు కనిపిస్తుంది ఈ మధ్యలో.
అవునా?
నేను కూడా ఎంక్వైరీ అయితే చాలా మంచిదట చెరుకు ఉంటే, అందుకనే పెట్టుకున్నాను.
ఓకే.
వాటర్ పోసేస్తాను. మూడు ఉన్నాయి గెలలు, ఒకటి పెద్దది ఉంది, దానికి గెలలు వచ్చినాయి మూడు.
మూడు.
బాగుంది ఇది మంచిగా. దానికి ఎరువులు అవి వేయాలి. ఇది పేడ గిట్ల అయితే పెద్ద అవుతుంది, లావు అవుతుంది,
అక్కడ ఇదేం చెట్టు?
మంచిగా ఉంటుంది. గన్నేరు చెట్టు,
గన్నేరు చెట్టు పెట్టినావుగా. గన్నేరు చెట్టు కూడా ఉందా ఇంట్లో?
గన్నేరు చెట్టు గన్నేరు చెట్టు కూడా ఉండాలంటే మంచిదట. దీనికి సపోర్ట్ కోసం అని కొంచెం రాయి లెక్క, ఇది బరువు కోసం అని ఇట్లా పెట్టి
ఓకే. సో పొద్దున్నే లేచిన ఇదంతా కడిగేసి తులసమ్మకు పూజ చేసేసుకొని గొబ్బెమ్మలు, మేము గొబ్బెమ్మలు ఇట్లా వేస్తాం. ఆవు పేడ తీసుకొచ్చిండు మా ఆయన. గొబ్బెమ్మలు, గరక, ఇది పిండి కూర, నవధాన్యాలు, రేగుపళ్ళు, బంతిపూలు ఇవన్నీ వేసేసుకున్న. కడపలు కడిగేసి కడపల మీద కూడా పెట్టిన. పూజ కూడా అయిపోయింది పొద్దుననే. పూజ కూడా చేసేసుకున్నా. సంక్రాంతికి పిండి వంటలు నేను మురుకులు, అప్పాలు చేసుకున్నా. సకినాలు చేయలేదు, సకినాలు కూడా చేసుకుంటా. ఈ ఎందుకు చూపించలేదంటే ఆల్రెడీ మన ఛానల్లో ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చేసి పెట్టిన, అందుకని చేసేటప్పుడు షూట్ చేసుకోలేదు. సో ఇవన్నీ చేసేసిన. ఈ డబ్బాలో కూడా మూడు కిలోలు చేసిన అప్పాలు మురుకులు రెండు కలిపి.
ఇట్లా తీస్తా.
ఇవన్నీ గిరికతో చేసిన muggulu. వాకిలి మొత్తం నింపేయాలి ఖాళీగా ఉంచకుండా సంక్రాంతి రోజు. సో ఇట్లా. సో సంక్రాంతి రోజు మా వాకిట్లో నేను వేసిన ముగ్గేది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి కూడా హ్యాపీ సంక్రాంతి.